భారత క్రికెట్ జట్టులో చోటు దక్కించుకోవడం ఎంత కష్టమో దానిని నిలబెట్టుకోవడం కూడా అంతే కష్టం. ప్రస్తుతం ఒక్కో ప్లేస్కు కనీసం ముగ్గురు నలుగురు పోటీ పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సెలెక్టర్లను ఆకట్టుకోవాలంటే ఎప్పటికప్పుడు మెరుగ్గా రాణించాల్సిందే. వైఫల్యాల బాటలో ఉంటే జాతీయ జట్టులో చోటు కష్టమే. ప్రస్తుతం Shreyas Iyer ఇలాంటి పరిస్థితే ఎదుర్కొంటున్నాడు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోలేకపోవడం ఒక్క కారణమైతే, తన బిహేవియర్ వల్ల విమర్శల పాలవుతున్నాడు. ఆట కంటే సోకులకే ప్రయారిటీ ఇస్తూ ట్రోలింగ్కు గురవుతున్నాడు. తాజాగా దులీప్ ట్రోఫీలో మరోసారి నిరాశపరిచాడు. అనంతపురం వేదికగా ఇండియా ఏతో జరుగుతున్న మ్యాచ్లో Shreyas డకౌట్ అయ్యాడు. అయితే శ్రేయాస్ పై నెట్టింట్లో దారుణంగా ట్రోల్స్ వస్తున్నాయి. సన్ గ్లాసెస్తో హీరోలా వచ్చి జీరోకి అవుట్ అయ్యాడంటూ నెటిజన్స్ కమెంట్స్ చేస్తున్నారు. సాధారణంగా బ్యాటర్లు సన్ గ్లాసెస్ ధరించి బ్యాటింగ్ చేయడం చాలా అరుదు. శ్రేయాస్ ఇలా గ్లాసెస్ పెట్టుకుని రావడం, డకౌట్ అవ్వడంతో ఫ్యాన్స్ ట్రోలింగ్కు గురయ్యాడు. స్టైల్పై దృష్టి తగ్గించి ఆటపై ఫోకస్ పెట్టాలంటూ ట్రోల్ చేస్తున్నారు. మిగిలిన బ్యాటర్లు ఆడగలేనిది నీకేమైందంటూ అడుగుతున్నారు. అసలే సెంట్రల్ కాంట్రాక్ట్ కోల్పోయిన శ్రేయాస్ ఇలా ఆడితే జాతీయ జట్టులోకి రీఎంట్రీ కష్టమేనంటూ తేల్చేస్తున్నారు.